చేశాను. కాకపోతే దాన్ని మిస్ అయిన తర్వాత మళ్ళీ సర్దిద్దుకున్నాను. సో నా ఆ, గతం కూడా ఏంటంటే నేను ఏదైతే కోల్పోయానో మా పిల్లలకు అది రాకూడదని చేశాను. అది ఆ తపస్సు నాకు ఫలించింది. నాకు అందుకే ఎక్కడ చదువుకున్న పిల్లలు ఏ పేపర్ చూసినా వాళ్ళ రికార్డు తీసుకోవడము, ఆ, స్మరించుకోవడము, తెలుసుకోవడము నాకు చాలా బాగా ఇంట్రెస్ట్. సో దేవుడి వల్ల మా పిల్లలు కూడా బాబు ఐఐటి ఢిల్లీ సివిల్ చేశాడు. నేను ఏదైతే మిస్ అయ్యానో మా పిల్లలకి అది ఇవ్వగలిగాను. సో అది నాకు సంతోషం. నాకేంటంటే పిల్లలు కూడా ఎవరు ఇలాగా ఈ అందరూ రావాలని కాదు, సో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసేసి ఒక ఉన్నత స్థానంలో ఉండాలంటే అది నిజంగా పేరెంట్స్ తెలుసో తెలియదు. కానీ నేను మా అబ్బాయి టెన్త్లో వరంగల్ డిస్ట్రిక్ట్ టాప్ ర్యాంక్ వచ్చినప్పుడు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ రోజు వచ్చి అందరూ కలుస్తుంటే ఎంత ఆనందం పొందానో అంటే ఇప్పుడు రాజు గారు కానీ వాళ్ళ మేడం కానీ అది చాలా తక్కువ టెన్త్ ఇప్పుడు యూపీపీఎస్లో మంచి పెద్ద ర్యాంక్ వచ్చేసి ఆమె అనుకున్న పోస్టు ఆమె అనుకున్న ప్లేస్లో వచ్చే పొజిషన్లో ఆమె ఉంది. అది పేరెంట్స్ కూడా చాలా గర్వకారణం. పేరెంట్స్ కూడా చాలా అభినందించాలి. ముందు పేరెంట్స్ అభినందించాలి యాక్చువల్గా, తర్వాత అమ్మాయి. సో ఈ రోజు నేను ఆ రోజు చూసిన తర్వాత అనుకున్నాను, ఈ అమ్మాయిని మన బ్రహ్మోత్సవంలో వీలైతే బ్రహ్మోత్సవంలో లేదంటే గుడికైతే పిలవాలనుకున్నాను. సో ఆమె కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా కలిశారు. నేను మా మొన్న మాట ఇదే ఫస్ట్ టైం మేము కూడా వాళ్ళ ఫాదర్ కూడా కాకపోతే ఫోన్లో తెలుసుకుంటూ మాట్లాడాను. వారు కూడా యాక్చువల్గా రేపు ఉంటే రేపు లక్ష్మీనరసింహ జయంతి, విజయ్ గారు వస్తారు. ఒక జయంతి ఒక భగవద్గీతలో గోల్డ్ మెడలిస్ట్లో వారు ఉన్నారు. వాళ్ళతో కలిసి ఉండే అమ్మాయి. సో అమ్మాయి కొన్ని కారణాల వాళ్ళు రేపు ప్రియాక్యుపై కొన్ని ఆ, పనులు ఉన్నాయి కాబట్టి దాన్ని ఈ రోజుకు మార్చుకున్నాము. అది కూడా అంటే మార్నింగ్ ఉండేది, బాగా ఎండ ఉంది, కరెంట్ రాలేదు. సో దాంతో మనం సాయంత్రం మార్చాము, వాతావరణం కూడా సో అమ్మాయి మీద దేవుడు కానీ వరుణ దేవుడు కూడా చాలా కరుణించి మనందరినీ ప్రశాంతంగా కూర్చోడానికి ఆ ఆ చేశారేమో అనిపిస్తుంది ఆ భూస్పతి కూడా. సో దీనికి సాయి శివానికి మా ఆలయం తరఫున, మా కమిటీ తరఫున, భక్తుల తరఫున, వెంకటేశ్వర జీసస్ కాలనీ ఏపీ చుట్టుపక్కల ఉన్న అందరూ భక్తుల తరఫున అభినందన తెలుపుతూ ఆ అమ్మాయి మళ్ళీ సీట్లో కూర్చున్న వాళ్ళు కూడా వీలైతే ఒకసారి మన గుడికి ఆమె ఎప్పుడు చెప్తే మనం ఇన్వైట్ చేద్దాము. అది ఇంకా సాయి శివాని, సాయి శివాని అమ్మాయి పేరు. యూపీపీఎస్లో లెవెన్త్ ర్యాంక్ వచ్చింది. తండ్రి పేరు రాజు, తను మెడికల్ రిప్రజెంటేటివ్. తల్లి రజిత హోమ్ మేకర్. శివాని విద్యాభ్యాసం ఏంటంటే టెన్త్ వరకు ఖమ్మంలో వివేక భారతి స్కూల్లో ప్రాథమిక విద్య చేసిందండి. తర్వాత నిర్మల్లో జూలై హై స్కూల్లో tenth two thousand sixteen batch two thousand sixteen batch అయిందండి. ఆ సంవత్సరం ఇంటిగ్రేటెడ్ బీటెక్ ఓ ఇది ట్రిపుల్ IT, అందులో టెన్త్ కాగానే పిల్లలు వెళ్తారు. దాంట్లో ఎక్కువ రూరల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి అడ్మిషన్స్ ఇస్తారు. సో వాళ్ళకి సిటీలో కూడా అడ్మిషన్ వచ్చేసింది. సో ఆరు ఏళ్ళు అంటే రెండేళ్ళు ఇంటర్మీడియట్ ఇక్కడ చేశారు, ఫోర్ ఇయర్స్ ఏమో బీటెక్ ఇక్కడ చేశారు. ఓకే, ఇడుపులపాయ ఉమ్మడి రాష్ట్రంలో కడప డిస్ట్రిక్ట్ అది. తర్వాత ఈసీ గ్రూప్లో విద్యాభ్యాసం విద్యాభ్యాసం చేసింది బీటెక్లో ఇడుపులపాయ ట్రిపుల్ IT. తర్వాత చెల్లి పేరు సూర్యసఖి, ఆమె C A, oh very good, C A article చేస్తుంది. తమ్ముడు సాయి శివ ఆదిత్య, సో పేర్లన్నీ వాళ్ళ దేవుడే ఉన్నాయి. బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు, బిఎన్ఎల్ విజ్ఞాన జ్యోతి. సో ఏంటది ఓకే, రాజుగారి రాజుగారి ఫాదర్ పేరు కూడా కీర్తి చేసిన సూర్యనారాయణ గారు, గిరిపల్లి సరస్వతి హై స్కూల్ గిరిపల్లిపేట. అంటే ఇందులో తెలుస్తుంది, వారు కాకుండా వాళ్ళ అమ్మాయి కోసం వాళ్ళ ఫాదర్ని కూడా ఇచ్చారు. అంటే దాంట్లో వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ కానీ, వాళ్ళ వాళ్ళ తపన కానీ, అలా సిస్టమేటిక్గా పెరిగారు కాబట్టి ఈరోజు ఇంత మంచి పొజిషన్లో ఉందండి. సో సాయి శివాని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
సో పేరెంట్స్ రాజు గారు, లలిత గారు.
మాట్లాడు మాట్లాడు. ఏమండి అమ్మాయిని మాట్లాడుతున్నా.
అంటే యాక్చువల్గా డయాస్ని పిలిచాక ఇవన్నీ చెప్పాలి. నేను అంటే నా ఓవర్ దాంట్లో ముందు అక్కడ కూర్చోబెట్టి చెప్పాను అమ్మాయిది.
ఓవర్ ఎంతూసియాజం.
సో ఇప్పుడు ఏంటంటే అమ్మాయితోని మన పిల్లలు కానీ పేరెంట్స్ కానీ, పేరెంట్స్ కూడా ఇవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ ఎట్లా పెంచారు, ఏం చేసింది, అందరూ ఆ ఆ రకంగా రాకుండా ఏదో రకంగా మంచి జరిగితే ఒక మంచి పొజిషన్ ఉంటే కరెక్ట్. సో అమ్మాయిని మాట్లాడాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సాయంత్రం నన్ను ఇక్కడికి పిలిచినందుకు చాలా ధన్యవాదాలు. భగవంతుడి సన్నిధిలో అందరి ముందు ఇలా నిల్చొని మాట్లాడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ నేను స్పెషల్గా కొత్తగా చెప్పేది ఏం లేదు, టీవీలో చాలా క్వశ్చన్స్ అడిగారు, బట్ కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నా. పిల్లలు చిన్నప్పటి నుంచి ఎలా పెరుగుతారు అంటే అది వాళ్ళ ఇంట్లో కుటుంబ వాతావరణం బట్టి ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. సో చిన్నప్పుడు తల్లిదండ్రులు చేసే పనులు ఏవైతే ఉంటాయో వాళ్ళు సైలెంట్గా చూస్తూ పెరుగుతూ ఉంటారు పిల్లలు.
క్వశ్చన్స్ అడగమన్నారు సార్ ఎవరైనా ఏమన్నారు
మనం ప్రత్యేకించి నేర్పించకపోయినా మన యొక్క క్వాలిటీస్ చూసి వాళ్ళు నేర్చుకుంటారు. నాకు చిన్నప్పుడు మా ఫాదర్ ఎప్పుడు న్యూస్ ఛానల్సే పెడుతుండేవారు, ఎప్పుడు న్యూస్ గురించే నన్ను క్వశ్చన్స్ అడిగారు.
సో నాకు తెలియకుండానే సొసైటీ గురించి ఒక ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది. అండ్ మా డాడీ నా మీద ఏమాత్రం ఫోర్స్ చేయకుండానే నేను ఐఏఎస్ సాధించాలి, నేను ఒక ఆఫీసర్ అవ్వాలి అని అదొక స్వతహాగా నాకు ఒక కోరిక జనరేట్ అయింది. చిన్నప్పుడు అయిన ఆ కోరిక దానికి కొంత హార్డ్ వర్క్ అండ్ డిసిప్లిన్ తోడయ్యి అది నేను కాలేజ్కి వెళ్ళిపోయిన తర్వాత కూడా లేదు నేను మళ్ళీ ఎగ్జామ్ రాయాలి అని ఒక దృఢమైన కోరికగా ఫామ్ అయిపోయింది. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మన యొక్క న్యాచురల్ ఇంట్రెస్ట్ని అబ్జర్వ్ చేయాలి. ప్రతి ఒక్కరూ చదివి టాపర్ అవ్వాల్సిన అవసరం లేదు. కొంతమందికి చదువు మీద ఇంట్రెస్ట్ ఉండొచ్చు, మరి కొంతమందికి ఇతర కళల మీద ఇంట్రెస్ట్ ఉండొచ్చు. డాన్స్ కానీ, మ్యూజిక్ కానీ, స్పోర్ట్స్, ఇలాంటివి ఏవైనా సరే వాళ్ళు చిలిపిగా అంటున్నారు అనుకోకుండా వాళ్ళకి న్యాచురల్గా ఇంట్రెస్ట్ ఉందా లేదా అన్నది ఖచ్చితంగా గమనించాలి. పక్కన ఉన్న స్టూడెంట్తో ఎప్పుడూ కూడా మన పిల్లల్ని కంపేర్ చేయొద్దు. మా ఇంట్లో నన్ను ఎప్పుడు ఎవరితో కంపేర్ చేయలేదు. సో ఇప్పుడు నా గురించి కూడా మీ ఇంట్లో పిల్లల్ని కంపేర్ చేయొద్దు. Everybody has their own talent. మీరు చేయాల్సిందల్లా వాళ్ళ యొక్క టాలెంట్ని గుర్తించి వాళ్ళకి లైఫ్లో ఒక బ్యాలెన్స్ని నేర్పియాలి. స్పెషల్గా ఈ జనరేషన్లో పిల్లల్ని తీసుకునే ఒక ఫాస్ట్ డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా బాధాకరంగా అనిపిస్తున్నాయి. మనం వాళ్ళకి లైఫ్లో ఒక బ్యాలెన్స్ నేర్పించాలి. లైఫ్లో మనకి సక్సెస్ వచ్చే స్టేజెస్ ఓన్లీ కొన్నే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు ఇన్ని ఏళ్లలో నాకు ట్వంటీ ఫోర్ ఇయర్స్, ఇప్పుడు నాకు ఇది ఒక సక్సెస్, ఇది ఒక మైల్ స్టోన్. బట్ దీని వెనకాల చాలా ఫెయిల్యూర్స్ ఉన్నాయి. మనం సక్సెస్ని హైలైట్ చేస్తాము, ఫెయిల్యూర్ అసలు పట్టించుకోము. కానీ పేరెంట్స్గా మీరు చేయాల్సింది ఫెయిల్యూర్సే ఖచ్చితంగా లైఫ్లో ఉంటాయి, సక్సెస్ ఎప్పుడో ఒకసారి మాత్రమే వస్తుంది అని నేర్పించాలి. సో that వాళ్ళు ఆ ఫెయిల్యూర్ని కూడా పాజిటివ్గా తీసుకొని మళ్ళీ లైఫ్లో బౌన్స్ బ్యాక్ అవుతారు. కాబట్టి ఖచ్చితంగా లైఫ్లో ఫెయిల్యూర్స్ వస్తాయి. అది ఎంత తొందరగా వస్తే మనకు అంత మంచిది. దాని నుంచి మనం నేర్చుకుంటాము, మళ్ళీ తిరిగి బౌన్స్ బ్యాక్ అవుతాము. ఇది చెప్తే వాళ్ళు కొంత లైఫ్లో ఒక బ్యాలెన్స్ తెచ్చుకొని కొన్ని ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకోకుండా ఆలోచించకుండా ఉంటారు. ఈ టైంలో ఉన్న డిజిటల్ ఏజ్లో స్టూడెంట్స్ చాలా లోన్లీగా కూడా ఫీల్ అవుతున్నారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అని, కాలేజ్, స్కూల్, ట్యూషన్స్ అని, స్కూల్ అయిపోయాక వాళ్ళకున్న న్యాచురల్ లైఫ్ అన్నది లేదు. ఒకప్పుడు నా స్కూల్ లైఫ్లో స్కూల్ అయిపోతే హాయిగా ఆడుకునేది. ఇప్పుడు అట్లాంటి సౌకర్యం పిల్లలకు ఉండట్లేదు. కోచింగ్స్ అని, ట్యూషన్స్ అని వెళ్తున్నారు, ఫోన్ కతుక్కోబోతున్నారు. కాబట్టి వాళ్ళకి ఒక లైఫ్లో ఒక ఫెయిల్యూర్ వస్తే ఏం చేయాలి అన్నది ఆలోచించేంత కెపాసిటీ ఉండట్లేదు. యూట్యూబ్ ఓపెన్ చేస్తే మనకి పదిహేను సెకండ్స్ ఒక షార్ట్స్ వస్తాయి, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వస్తాయి. అంటే మన అటెన్షన్ కెపాసిటీ అన్నది ఫిఫ్టీన్ సెకండ్స్, థర్టీ సెకండ్స్కి లిమిట్ అయిపోతుంది. పేషెన్స్ అన్నది ఉండట్లేదు లైఫ్లో. సో మీరు పిల్లలకి నేర్పించాల్సింది పేషెన్స్, ఒక బ్యాలెన్స్ ఉండాలి. ఒక ఫెయిల్యూర్ వచ్చినా సరే పర్లేదు, లైఫ్ అంతటితో ఆగిపోదు. ఇప్పుడు నాకు ఈ ఎగ్జామ్లో ఈ అటెంప్ట్లో రాకపోతే నేను ఒక బ్రేక్ తీసుకుందాం అనుకున్నాను. ఒక వన్ ఇయర్ బ్రేక్ తీసుకొని ఎక్కడ మిస్టేక్ అయింది లేదు ఒకసారి అనలైజ్ చేసుకొని ఒక స్టెప్ వెనక్కి తీసుకొని మళ్ళీ ముందుకు వెళ్దాము అని అనుకున్నాను. సో ఇట్లాంటిది ఎప్పుడు వస్తుంది అంటే పిల్లలకి మీరు ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నేర్పించాలి. లైఫ్లో ఒక బ్యాలెన్స్ ఉంటుంది. ఫెయిల్యూర్స్ ఖచ్చితంగా వస్తాయి, వచ్చినప్పుడు నేర్చుకో, ఒకసారి ఆగి రిఫ్లెక్ట్ చేసుకో, ఏం మిస్టేక్ అయింది, ఎందుకు ఇట్లా అయింది. అండ్ పేషెన్స్, ఓపిక అనేది ఖచ్చితంగా ఉండాలి. అండ్ ఇట్లాంటి క్వాలిటీస్ కనుక మీరు ఇవ్వగలిగితే వాళ్ళు చాలా ముందుకెళ్తారు. వాళ్ళకంతా మీరు వాళ్ళ టాలెంట్ని గుర్తించి వాళ్ళకి ఎప్పుడూ మీరు తోడుగా ఉండండి. అలా ఉన్నప్పుడు మీ పిల్లలు మీ పేరు నిలబెడతారు, వాళ్ళు కూడా లైఫ్లో చాలా రాణిస్తారు. నా ఈ మాటలు కొంచెమైనా మీకు అమూల్యంగా అనిపిస్తే ఇంటికి వెళ్ళాక ఒకసారి ఆలోచించండి. మీ పిల్లల భవిష్యత్తు కోసము, మీ ఫ్యామిలీ యొక్క సుఖ సంతోషాల కోసము మళ్ళీ ఆలోచించండి. అండ్ ధన్యవాదాలు.
ఇది తీసుకోండి అంకుల్.
ఇప్పుడు సాయి శివాని వాళ్ళ తండ్రి గారు రాజు ఒక మాట్లాడతారు ఒక రెండు నిమిషాలు.
ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. దైవ సన్నిధిలోకి పిలిచారు కాబట్టి అందుకనే వచ్చామండి. ఇక్కడ చాలా మంది ఆహ్వానిస్తున్నారు కానీ మేము ఎక్కడికి వెళ్ళట్లేదండి. పబ్లిసిటీ వద్దని మా ఉద్దేశం. ఇక్కడికి వచ్చాము అంతే. దైవ సన్నిధి కాబట్టి ఒప్పుకొని వచ్చామండి. పాప చెప్పింది, అసలు నేను ఏదైతే చెప్పదలుచుకున్నానో పాప అన్ని చెప్పిందండి. తల్లిదండ్రులకు మనల్ని పిల్లలకు సరైన ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళని ఆదరించి వాళ్ళకు ఒక గట్టి ధైర్యాన్ని ఇవ్వాలండి. తల్లిదండ్రులు మోరల్ సపోర్ట్ చేయాలి. ఫైనాన్షియల్ కానీ యాజ్ ఏ ఫ్రెండ్గా, తల్లిదండ్రుల పరంగా యాజ్ ఏ ఫ్రెండ్గా నేను మా పాపకు అదే చేశానండి. ఈ పాపనే కాదు ఇంకా ఇద్దరు ఉన్నారు, రెండో పాప, బాబు, వీళ్ళందరికీ నేను అదే చేశానండి. ఓకే అండి, thanks అండి.
ఒక కొన్ని విషయాలు చెప్పడం మర్చిపోయాను, రేపు మీరు ఒకసారి మళ్ళీ నన్ను వినాలనుకుంటే నేను చెప్తాను. రేపు మదర్స్ డే కాబట్టి నేను మా అమ్మ గురించి చెప్దాం అనుకుంటున్నా. ఎప్పుడైనా సరే మనము ఇంట్లో ఆడవాళ్ళ యొక్క ప్రోత్సాహం కానీ వాళ్ళ రోల్ కానీ చాలా ఎక్కువ ఉంటుంది. మనందరం కూడా మర్చిపోతూ ఉంటాము, వాళ్ళకి తగిన రికగ్నిషన్ దొరకదు. వాళ్ళు లైఫ్ మొత్తము ఫ్యామిలీ యొక్క బాగోగుల కోసము అన్ని సాక్రిఫైస్ చేస్తూ ఉంటారు. సో నేను మా మమ్మీ మా కోసం ఏం చేసింది అనేది ఒక టూ త్రీ లైన్స్లో చెప్పాలనుకుంటున్నాను.
చిన్నప్పటి నుంచి కూడా మా మమ్మీ మా చదువు మీద చాలా శ్రద్ధ తీసుకునేది. ఎందుకంటే మాకు చదువు అంటే ఇంట్రెస్ట్ ఉండేది. మాకు ఇంకేదైనా ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని ప్రోత్సహించేది ఖచ్చితంగా. సో మీ పిల్లలకి చదువు మీద రుద్దొద్దు అనవసరంగా, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే చేయండి. సో మాకు జనరల్గా చదువు అంటే ఇంట్రెస్ట్ ఉండేది కాబట్టి మా మమ్మీ పొద్దున్నే మమ్మల్ని లేపి చదివించేది ఎగ్జామ్స్ ఉన్నప్పుడు. అండ్ మేము ఎక్కడ టీవీకి అలవాటు పడిపోతామని తనకున్న ఆ చిన్న టైంని కూడా సీరియల్స్ అవి చూడకుండా మానేసింది. సో మా కోసము ఈవెన్ ఇప్పటికి కూడా మాకు ఎగ్జామ్స్ ఉన్నాయంటే ఇంట్లో టీవీ సౌండ్ రాదు నిజంగానే. అట్లాంటి సాక్రిఫైస్ మా మమ్మీ చాలా చేసింది. అండ్ హోమ్ మేకర్ అయినప్పటికీ కూడా సరే తను ఎప్పుడు కూడా నా కోసము నాకు ఏదన్నా యూట్యూబ్లో ఇంపార్టెంట్ వీడియోస్ దొరుకుతాయా, ఎగ్జామ్ రిలేటెడ్ కానీ నా మెంటల్ హెల్త్ సంబంధించి కానీ, ఒక ఫ్రెండ్ లాగా నాకు అన్ని వేళలా మా అమ్మ సపోర్ట్ చేసింది. నాకు టైం టు టైం మంచి న్యూట్రిషియస్ ఫుడ్ కానీ, నేను ఎమోషనల్లీ కొంచెం లో ఫీల్ అయినప్పుడు సపోర్ట్ కానీ, ఇట్లాంటివన్నీ మా అమ్మగారు చాలా చేశారు నాకు. అండ్ ప్రతి అమ్మ కూడా తన పిల్లల కోసం ఎంతో దూరం వెళ్తారు. అండ్ రేపు మదర్స్ డే, మీ మీ యొక్క ఆ పాత్ర ఎవ్వరూ కూడా చేయలేనిది లైఫ్లో. అమ్మ స్థానం మనము ఎవరికి ఇవ్వలేము. మదర్స్ డే అని కాదు, ప్రతిరోజు కూడా మీరు మాకు దేవతలే అందరూ. అండ్ మీ ప్రేమకు సాటి అయితే ఇంకా ఏది రాదు జీవితంలో. అట్లాంటి అమ్మలందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మా భక్తులు కానీ మెంబర్స్ కానీ సాయి శివాని మాటలకి చాలా బోర్ అయిపోయి వాళ్ళంటే మాట్లాడలేకపోతున్నారు, చాలా మంది మాట్లాడాలనుకున్నారు. సో అందరి తరఫున ఇప్పుడు చిన్న సన్మానం చేయాలి.
చప్పుడట చేయండి అమ్మా.
చిన్నగా చిన్నగా చేస్తే బాగుంటుంది. అపర్ణ అపర్ణ అని గర్వించిన కదా అపర్ణ.
పోతుంది మరి.
ఏ పోతాందా?
ఆ,
అమ్మ జరగాలమ్మా.
వాళ్ళ అమ్మాయి
వాణి జరగండి.
దాన్ని దాన్ని
తినేందుకు కదా. ఆమె శాల్వా తెచ్చింది అమ్మాయి.
ముందు నుండి కప్పాలి కదా.
ఎవరైనా ఇస్తారా? అయ్యా వీళ్ళు ఏమనుకుంటావు వీడియోలా? ఆ, నేను కూడా చూడలేదు.
మధ్యలో నోరు మూసుకోవాలి.
నెక్స్ట్ మాట వేసుకోవాలి.
ఇప్పుడు కార్యక్రమానికి మనం ఎలా అయితే ఆశీర్వచనం గుడి ద్వారా ఇప్పించి మన బ్రాహ్మణులతో ఇప్పించేసి మనము చిరు సన్మానం చేసుకొని ఆమె స్ఫూర్తిని మన పిల్లలకు కానీ మనకు కానీ ఉండాలని కోరుకుంటూ రేపు మధ్యాహ్నం ఇలాగే మన వరంగల్ సిటీలో జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపికైన అమ్మాయిని రేపు సన్మానం చేసుకుంటాం మనం.
కరెక్ట్ ప్లే చేసే కదా. అయితే నిజంగా డాక్టర్ అంటే డాక్టర్ ఉన్నంత అన్నం ఎక్కువ ఓపిక ముగ్గురిని తిట్టు, ఆ ముగ్గురు పడాలి.
ఇట్లాగే ఎంతమంది ఉంటే అమ్మాయి కూడా ప్రోత్సాహం ఉంటుంది.
ముగ్గురు ముగ్గురు.
Gangisetty Prasudha junior civil judge ఆమె తర్వాత భగవద్గీతలో మైసూరు దత్తపీఠం వారు నిర్వహించిన భగవద్గీత పోటీలో ముగ్గురికి బంగారు మెడల్స్ వచ్చాయి.
ఓ గంగిశెట్టోళ్ళ.
ఒకరు సరిత, ఇంకోటి పేరు ఒకటి గుర్తులేదు. ఒక బాబు నైన్ ఇయర్స్ బాబు కూడా గోల్డ్ మెడల్ వచ్చింది. రేపు ఆ ముగ్గురిని జూనియర్ సిటిజన్ని మనం twelve thirty one o'clock టైంలో సన్మానించుకుందాం. సండే అందరూ ఎక్కువ మంది వచ్చేసి, వాళ్ళైతే ఎలాగైతే మనకి ఇన్స్పిరేషన్ ఇస్తున్నారో మనం కూడా వాళ్ళకి ఇన్స్పిరేషన్ ఇచ్చేసి ఎక్కువ మంది వచ్చేసి. ఓకే. సో రేపు కూడా మధ్యాహ్నం అందరూ లక్ష్మీనరసింహ జయంతి ఉంది, తర్వాత నూట ఎనిమిది కలశాలతో అభిషేకం ఉంది. ఆ తర్వాత ఈ పిల్లలకి ఆ, మన సన్మానం ఇట్లాగే ఉంటుంది. రేపు కూడా అందరూ రావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
పిల్లలు పిల్లలు ఒకసారి వెళ్తే బాగుండు కదా పిల్లలు. అమ్మాయి దగ్గరికి మనమే
ఒక్కసారండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అమ్మాయిని అడగండి, ఫోటో తీసుకోవచ్చు, కానీ జాగ్రత్తగా దగ్గర వచ్చేసి చూస్తారు. అమ్మాయి అయితే ఓకే
ఏంటంటే
అమ్మాయి.
ఫోటో.